ప్లంబర్గా పనిచేసి మంచిగా డబ్బు సంపాదించి ఏమన్నా ఒక 2-3 వైన్ షాపులు పెట్టుకుందామని.
గర్ల్స్ హాస్టల్లా?
గర్ల్స్ హాస్టల్లో ప్లంబర్గా పనిచేసి.
ప్లంబర్ అంటే
అసలే ప్లంబింగ్ వేరే ఉన్నది.
నేను పచ్చళ్ళ బిజినెస్ పెడదాం అనుకుంటున్నానా?
పచ్చలే
పచ్చడి పచ్చడి.
ఎందుకంటే నువ్వు కూడా బిజినెస్ తిడతావా?
ఉట్టిగా నాకుతారు కదా గుద్దదేంగానికే, అది పచ్చడి పెట్టి నాకు ఇద్దామని చెప్పి అందరితో.
ఎట్లాంటి తాగబోతులు కేసులు చూసినా ఏం చిల్లర కాలరా మీరు.
యాక్చువల్గా నేను బిజినెస్ పెడదాం అనుకుంటున్నా. అది మళ్ళీ మీరు ఎవరు ఉపయోగించ అంటే బిజినెస్ కాదు, అది ఒక సేవ, సేవ టైప్. అంటే ఇప్పుడు చాలా మంది తోడు లేక చాలా మంది ఫీల్ అవుతూ ఉంటారు.
మాటలు తిండికి తిమ్మ రాజులు పంటే లేవరు లేస్తే అగరు.
నేను ఒక్కనే, ఏదండి వన్ నేను ఒక్కనే, నాన్న ప్రేమతో దాంట్లో సినిమాటిక్ ఉంటాయి. అంత ఇంత కొలిసి ఇంత కొలిసి వాడు మీ ముందర వాడు కూడా కొంచెం ఒకటి రాకేష్ మాస్టర్ అయితే ఒకటి అగ్గిపెట్టి మచ్చా. అమ్మని కుమ్మే కాలం. Then go అనే దాన్ని కలిపేసి then go అనే దాన్ని కలిపేసి then go అనే అలాంటి బ్యాచ్.
వచ్చినప్పటి నుంచి చూస్తున్నాను, ఏమంటే పుచ్చుకొని వస్తున్నావు నువ్వు లేసురా.
ఇప్పుడు రీసెంట్ పెళ్ళైన అమ్మాయిలు ఉంటారు, కొంచెం అట్లాంటి వాళ్ళు ఉంటారు కదా.
ఒరే వద్దురా,
వాళ్ళ హస్బెండ్స్ పాపం పనికి వెళ్తూ ఉంటారు.
అరే వద్దురా కొడతారా రే రే.
అవే చూసుకుంటా
కాదు, మనమందరం కలిసి చేస్తే మనం ఏం బిజినెస్ చేద్దాం?
మీతో అస్సలు మీ సోబత పెట్టుకొని ఒక్కడోడు చక్కవాడు ఇబ్బే వేస్ట్ లైట్.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
సరే రౌడిజం చేస్తే మనం ఎట్లా చేద్దాం అంటే దందా దాన్ని ఎట్లా బిజినెస్ గా మార్చుకో.
దమ్ములున్న వాడితోటి పెట్టుకుంటే గతే మోతి.
గరీబోళ్ళు ఆలీలు ఉంటారు కదా, ఆడ పోయి బిజినెస్ అమ్మేది మన బిజినెస్ మనం చేద్దాం. ఎవరైనా ఇట్లనే గరీబోళ్ళు ఆలీలు పైసలు లేని వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళకు కూడా పోసి ఫ్రీగా ఇచ్చుకుంటా మన దందా మనం నడిపిద్దాం అనుకో. నెక్స్ట్ ఎంత జస్ట్ ఒక 2-2 వేలు 5-5 వేలు వేసుకుంటే మంచి దందా చేసుకోవచ్చు మనం. Summer మన పైసలు వెళ్తాయి, ఆలీలకి హెల్ప్ చేసినట్టు ఉంటుంది.
మా పల్లె గుండెల్లో పచ్చబొట్టు నీవు, మా కంటి చూపుల్లో సూర్య.
ఆ కృష్ణకాంత్ పార్కు, ఆ పక్కన కూడా ఏంటంటే వెంగళరావు పార్క్ అని ఒకటి ఉంటుంది, పంజగుట్ట కాడ. సో వీళ్ళు ఉంటారు కదా అన్న బజరంగ్ బజీ వాళ్ళు,
బజరంగ్ దళ్, బజరంగ్ దళ్
వాళ్ళ డ్రెస్సులు వేసుకుని పోయి పార్కులో ఎవరుంటే వాళ్ళు పెళ్లి చేస్తారు కదా, వాళ్ళ కలిసిపోదామని నా కోరిక.
మంచిగా
పెళ్లి చేద్దామనా వాళ్ళని బ్లాక్ మెయిల్ చేసి పైసలు తెగిపోదామనా?
మొన్న అటు బుద్ధే కాదు, పెళ్లి చేద్దామని.
పెళ్లి చేద్దాం,
సో గాయ్స్, వీడియో ఏంటంటే ఈరోజు ఒకవేళ మేము అందరం కలిసి బిజినెస్ చేస్తే మేము ఏం బిజినెస్ చేయాలనుకుంటున్నాం, మా అందరి నుంచి ఒక్కొక్కరి నుంచి ఒక్కొక్క ప్లాన్ తీసుకొని దాన్ని ఎట్లా మేము ఎట్లా చేయాలనేది ఆలోచన.
అమ్మా నేను చెప్పానా అంటే నేను ఏం బిజినెస్ చేస్తాను నీకు ముందే చెప్తే నువ్వు ఐడియా పెట్టుకుని అమ్మా వద్దు నేను చెప్పా.
మళ్ళీ ఎవడన్నా కాపీ కొడితే నువ్వు కాపీ కొడవు.
నేను ఒక్కనే కాదు,
ఈ ప్లాన్ మన దగ్గర వద్దు
నేను ఒక్కరు కాదు, అందరం కలిసి చేద్దాం దందా.
వద్దు. నేను నా బిజినెస్ లో పార్ట్నర్
నెత్తుకో 10 10 వేలు 5 5 వేలు, చిన్నదైనా పెద్దదైనా.
నేను మనం నేను చెప్తాడు,
సో ఫస్ట్ మనం ఎవరితోనంటే మామతో తెలుసుకుందాం. పెద్ద మనిషి మా దాంట్లో పెద్ద మనిషి, మా
నేను వద్దులే,
నువ్వు పెద్ద మనిషి
నేను చెప్పాలా ఏం పెట్టాలి అనుకుంటున్నావు?
దాంట్లో పెద్ద మనిషి
పెడతాడు. ఇగో
వైన్ షాప్ అయినా సరే, లేదా వైన్ షాప్ ముందల అవి అమ్ముకుంటారు చూడు చెరుకు
ఇగో ఇది పెడతాడు ఈ బిజినెస్.
చుడువా చుడువా చుడువా
ముక్కలు అవి ఆ బిజినెస్ మా అందరికి సెట్.
అరే ఈ బిజినెస్
మామ చెప్తాడు, మామ చెప్తాడు. మామ శీలావతి అది.
అదంతా శీలావతి ఆమె.
ఎర్రచందనం కొట్టేటోళ్ళు.
సో నా డ్రీమ్ అయితే ఒక 10-15 గర్ల్స్ హాస్టల్లో ప్లంబర్గా పనిచేసి
అరే ఆయన ఇంటర్వ్యూ చెప్తలేడు రా, సపదాకి ఇంటర్వ్యూ ఇక్కడ రండి.
మంచిగా డబ్బు సంపాదించి ఏమన్నా ఒక 2-3 వైన్ షాపులు పెట్టుకుందామని.
గర్ల్స్ హాస్టల్లా?
గర్ల్స్ హాస్టల్లో ప్లంబర్గా పనిచేసి.
ప్లంబర్ అంటే అది చూసినావా?
అసలే ప్లంబింగ్ వేరే ఉన్నది కదా.
ఆ వీడియోలు ఉంటాయి కదా అవి అవి మొత్తం చూస్తావుగా నువ్వు క్రోమ్లా.
ఏవేవి ఉంటాయి ఏవి
అయ్యా
రే ఏ
రే రే నీ అమ్మ ఏ సర్టిఫికేట్ కాదు.
తప్పురా, ప్లంబర్ అంటే పైపులు అంటించడు రా.
ఊరికే సరదాగా జోక్ కానీ అలాంటి ఆశలే నాకైతే ఏం లేవు. ఉన్నది ఉన్నట్టు చేసుకుంటూ పోతా ఉండడం అంతే.
అవును అవును, లేవు లేవు.
సో గాయ్స్, వంశీ గారు కొత్త ఫోన్ కొన్నాడు, ఐఫోన్ ఇది ఏంది 17 Pro Max కొన్నాడు నిన్ననే.
సరే కొన్నాడు, ఇదేందినా 7 2 లైట్లు వచ్చినాయి,
ఇంకో కెమెరా లేదు
ఇంకో కెమెరా ఇది,
7 2 లైట్లు వచ్చినాయి, 7 2 లైట్లు వచ్చినాయి, ఇదేమైపోన్నా?
కెమెరా ఇది ఇంకోటి.
ఎడిటర్ కాబట్టి ఎడిట్ చేసుకున్న దాన్ని కూడా.
ఇది మాడిఫై చేయించుకున్నాను అంతే, ఏం లేదు.
అవునా?
రామ్కోటిలో మొన్న ఏడు ఇప్పుడు
సరే సరే సరే, మ్యాటర్ ఇంపార్టెంట్.
నెక్స్ట్కి వెళ్ళిపో.
సోను
మామ చిన్నగా ఉంది బిజినెస్, మంచి పెద్ద బిజినెస్ చెప్తలేవు నువ్వు.
అంటే నాకు ఏ బిజినెస్ ఐడియా అయితే ఏం లేవు నా. ఏదో
Sonu Sonu business man, business man Sonu.
Sonu Sonu
ఎప్పుడన్నా ఏదైనా ఒక ముందు వీడియో కొట్టాలనిపించినప్పుడు కొట్టినా అంతే అయిపోయింది. నెక్స్ట్ సోను
సోను
నేను పచ్చళ్ళ బిజినెస్ పెడదాం అనుకుంటున్నానా?
పచ్చలే
అవు
పచ్చడి పచ్చడి,
పచ్చళ్ళు
ఏం నువ్వు కూడా బిజినెస్ అయితే తిడతావా?
ఎందుకంటే ఉట్టిగా నాకుతారు కదా గుద్దదేంగానికే, అది పచ్చడి పెట్టి నాకిద్దామని చెప్పి అందరితో.
ఎట్లాంటి తాగబోతులు కేసులు చూసినా ఏం చిల్లర కాలరా మీరు.
కాదు నువ్వు
కాదు
సో కొంచెం డీసెంట్గా వెళ్ళిపో.
మరి ఏందన్నా మరి నేను మాట్లాడేటప్పుడు ఎందుకన్నా మధ్యలో వస్తావు?
డీసెంట్గా
మనిషికి వచ్చేంత కోపం వస్తా నీకు.
డీసెంట్గా డీసెంట్గా పచ్చి గుద్దునా తాడు డీసెంట్.
ఏంది
నువ్వే అన్నావు అన్నా.
పచ్చళ్ళు ఏమేం పచ్చళ్ళు కొడదాం?
ఓన్లీ 18+ మాత్రమే చూడమని ఫస్ట్ ఇంట్రోలో చెప్పు, మళ్ళా వీడియోలో.
ఇగో మనం ఉన్నామంటేనే అందరూ అర్థం చేసుకుంటారు. ఇక ఇది
మనం నన్ను తీసేయలే.
చెప్పు చెప్పు.
అది 55+ ఉంటాయి అవి మొత్తం చిన్నగా ఉండవు.
పచ్చడి ఒకటేనా?
పచ్చల బిజినెస్ ఒకటి,
మంది ఎట్లుంటుంది చచ్చిపోతాను నేను.
అమ్మ నీ ఫోన్ అని అందరికి తెలుసురా నాయన, ఈ ఫోనే ఈ ఫోనే.
పచ్చల బిజినెస్.
పచ్చళ్ళు
ఇంకోటి మన ఓయో రూమ్ వంశీ మాట్లాడినా కదా మనం.
ఓహో, ఈ చెప్పేది చెప్పకుండా నా దగ్గరికి వస్తుంది.
ఎందుకు అది రూమ్ కూడా ఓయో రూమే.
మాది బార్, ఓయోకి సంబంధం లేదు, మాది ఓన్లీ బార్.
రెండు మొత్తం ఏమంటారు, మంచం మంచం
పబ్బు, ఆయన పబ్బు
మొత్తం రెస్టో బార్
మాది పబ్బు, మీ పబ్బు బార్ అంతే మాది.
రెస్టో బార్ అన్నీ.
ఎందుకంటే బ్యాచులర్స్ అంతా అక్కడే కలుస్తారు కాబట్టి.
అన్నా ఇగో పచ్చడి బిజినెస్ ఒకటి పెడతా. ఇంకోటి ఏంటంటే మన ఫుల్ పైసలు ఎన్ని వస్తాయి, ఎక్కువ పైసలు కూర్చుని దగ్గర.
పాటలు.
షార్ట్ ఇది పటాకీలు అమ్ముతుండే
షార్ట్ టీ షర్ట్స్ అంటే షార్ట్స్.
ఏ నీ లైట్ ఉందో నీకు బిజినెస్ చెప్తాను నేను, చెప్తా ఇక్కడ. నేను యాక్చువల్గా నేను బిజినెస్ పెడదాం అనుకుంటున్నా, అది మళ్ళీ మీరు ఎవరు ఉపయోగించ అంటే బిజినెస్ కాదు, అది ఒక సేవ, సేవ టైప్.
చెప్పు.
నాకు అర్థం లేదు నీ సేవ.
అంటే ఇప్పుడు చాలామంది తోడు లేక చాలామంది ఫీల్ అవుతూ ఉంటారు.
మెట్టు తీసుకున్నా, మెట్టు తీసుకున్నా.
సుత్తా పూసలు సొంటే మాటలు తిండికి తిమ్మ రాజులు పంటే లేవరు లేస్తే అగరు.
ఈడు మనందరం సప్లై చేస్తున్నాడు వాళ్ళకి.
సో ఆ తోడుని ఒక తోడు నీడలాగా
నీడలాగా మారదు,
అంటే మేము ఆ బిజినెస్
నేనున్నా, నేను హెల్ప్
సహాయం చేస్తాం, సహాయం చేస్తాం.
మేమందరం వెళ్తాం.
చేస్తా, ఒకరిని పంపించి ఒకరికి తోడుగా హెల్ప్ చేస్తూ ఉంటా రోజు.
అయితే మేమందరం నీతో పాటు మేము కూడా సేవకులం అవుతాము.
ఓన్లీ ఆ హెల్ప్ మాత్రం ఓన్లీ నైట్ టైమ్సే చేస్తా, ఎందుకంటే నైట్ టైం బయట పడుకోలేదు,
ఒంటరిగా పడుకోలేరు కదా.
అవును, నువ్వు పోయేటప్పుడు మంచి జరగాలని చెప్పి మౌనే వస్తుంది ఎదురుగా.
అర్ధరాత్రి పీడకాళ్ళు వస్తుంది. లేదు లేదు లేదు, నేనే పంపిస్తూ ఉంటా.
కలిసి తోడుకు కూడా వస్తుంది తీసుకోపో.
పెద్ద రాయి లెక్క కూర్చుంటా, ఓ సైజులు బీజులు అన్నీ సెట్ చేసి ఓకే నీకు వీళ్ళు సెట్ అవుతారు, రేట్లు ఎంత,
ఈడు దాని పేరు ఏం పేరు మామ? అది సినిమా తీసింది చూడు, గంగుబాయ్.
ఏ అవి కాదన్నా ఛీ, ఆ బిజినెస్ కాదన్నా ఛీ
గంగుబాయ్ ఈడు.
ఈ అమ్మాయి ఏందన్నా మనుషుల గురించి మాట్లాడితే అన్ని లంగబోకు బిజినెస్ మాట్లాడతారు.
అమ్మాయి ఎప్పుడు గలీజ్ మాట.
వాళ్ళు మనుషులే కదా మామ.
మేము అనేది అది కాదన్నా, ఇప్పుడు అనాథాశ్రమంలో ఉంటాయి కదా, సో అనాథాశ్రమంలోకి పంపినీకే మేము తోడిని పంపిస్తాం అన్నమాట. ఇట్లా ఇక్కడ ఒక అతను పడుకున్నాడు రోడ్డు మీద, తీసుకెళ్ళి అనాథాశ్రమం తీసుకెళ్ళి.
మరి ఇదంతా ఇదంతా అనాథాశ్రమమే కదా మళ్ళా, అనాథలమే కదా.
సుకుమార్ రెండు సినిమాలు తీసాడు. నాన్న వచ్చి నేను ఒక్కనే, ఏదండి వన్ నేను ఒక్కనే, నాన్న ప్రేమతో. దాంట్లో సినిమాటిక్ ఉంటాయి అంత ఇంత కొలిచి ఇంత కొలిచి వాడు మీ ముందర వాడు కూడా కొంచెం ఒకడు రాకేష్ మాస్టర్ అయితే ఒకటి అగ్గిపెట్టి మచ్చా. అమ్మని కుమ్మే, అమ్మని కుమ్మే కాంబినేషన్.
సో అట్లాంటి బిజినెస్ అంటే మనం ఏదైనా చేసినా కూడా ఆపోజిట్ మనకు రూపాయి
అది బిజినెస్ ఉంది కదా, సేవ్ అవుతుంది.
వీడు ఫస్ట్ చేసిండు ఆల్రెడీ,
నాకు
ఎక్స్ప్రెషన్ ఉన్నా,
మేము ఇద్దరం చేసినాం మనం ఆల్రెడీ కదరా.
నాకు ఎట్లా అంటే ఏదో సంపాదించాలి, నేను లక్షలు సంపాదించాలి, నేను
వన్ ఎక్స్ప్రెషన్.
తోడు
సంపాదించే కాదు, నేను సంపాదించే రూపాయలైనా నా వల్ల ఆపోజిట్ వాళ్ళు ఎలా బతుకుతారు, అది నాకు
బతుకుతారు.
అది మంచిగానే ఉంటుంది డైలాగ్, కానీ ఇంకా చెప్పడానికి వస్తుంది కరెక్ట్ వాడిని.
ఇంపార్టెంట్.
నీకు
అర్థమైందా?
సరే ఇచ్చేసి వంశీ వంశీ వంశీ
ఇప్పుడు నువ్వు ఒంటరిగా ఉన్నావు అన్న, ఇప్పుడు నువ్వు ఒంటరిగా ఉన్నావు,
ఐఫోన్ 17 Pro Max వద్దు వద్దు.
నీకు కావాలా చెప్పు, ఇప్పుడే పంపిస్తాం నైట్ నైట్.
ఒంటరిగా ఉన్నావు నువ్వు, కావాలని నీకు కావాలి అజితనా?
మామైతే ఒంటరితనమే భయ్యా.
అజిత్ అన్న మొన్న అడిగినావు కదా, కొడతాను
ఒరే డూయిన మీద ఒకటి చెప్పురా.
కొడతాను అంట.
అంటే, కొడతా అంటే అనాథ పిల్లలకి అన్నం పెట్టడానికి పైసలు కొడతా అన్నాడు. వినాలే అన్ని.
అదే మరి అయ్యా,
చెప్పాడు తెలుసా? Then go అనే దాన్ని కలిపేసి, then go అనే దాన్ని కలిపేసి then go అనే అలాంటి బ్యాచ్.
దెంగో.
వచ్చినప్పటి నుంచి చూస్తున్నాను, ఏమంటే పుచ్చుకొని వేస్తున్నావు నువ్వు లేచిరా.
నువ్వు చెప్పురా.
చలో.
రే, నా కోరిక ఉందన్న, నా ప్లీజ్ నా నువ్వు మాడే మాటలో ఎక్కడే కానీ నీ మీద కట్టుబడి ప్రోమోలో పడకూడదు నా కోరిక. ఏముంది? నువ్వు ఏమైనా మాట్లాడు కానీ నీ ఏడ కట్టుబడి మళ్ళీ మ్యూజిక్.
వాడు ఒక వీడియో పడుతుందంటేనే ఆ వీడియోలో వాడి ప్రోమోలు ఎప్పుడు వేసుకోవాలి, వాడు ఏడేడా కొట్టాలి, ఏడేడా లేపుకోవాలి అని అన్ని తెలుసు మనకి ఆటోమేటిక్గా ఫిక్స్ అయిపోతుంది.
ఫోన్ బీజం వేస్తాడు.
సార్లు చూపిస్తున్నాయి మా సుల్లిగా నా మొడ్డల ఫోన్ గిరాడి దింకా పిచ్చి దింగితే.
ఇంకో నేను బిజినెస్ కాదు, ఒక మంచి అది కూడా ఒక మీరు చెప్పింది ఒక సేవ లాంటిది.
అబ్బా అంతవరకు
సేవలు అడగలేరా నా మొడ్డలంటే బిజినెస్.
ఆ బిజినెస్ దాంట్లో నాకు పైస దాంట్లో వాళ్ళు పైసలు ఇచ్చినా హ్యాపీ, ఇవ్వకపోయినా హ్యాపీ. ఎట్లాంటిదంటే ఇప్పుడు రీసెంట్ పిల్లలు అమ్మాయిలు ఉంటారు కొంచెం అంటే అట్లాంటి వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ హస్బెండ్స్ పాపం పనికి వెళ్తూ ఉంటారు.
ఒరే వద్దురా, అరే వద్దురా కొడతారా రే రే.
ఆగు నా దగ్గర.
వాళ్ళ హస్బెండ్లు పనికి వెళ్తే నీకేం పడరా? అదే బిజినెస్. వ్యాపారం పెడుతున్నావా? వ్యాపారం
మంచి బిజినెస్ చెప్పేది.
పులిహోరగా.
ఇగో వాళ్ళు పనికి వెళ్తారు కదా పాపం వాళ్ళ హస్బెండ్స్, పాపం ఇంట్లో పిల్లల్ని ఆడిపెట్టి ఎవరు ఉండరు.
డ్యూరేషన్ పెరిగిపోయే కొద్దీ ఇది క్యాన్ ముందుకు వస్తుంది.
అయ్యో వాళ్ళ అన్నా రీసెంట్ పెళ్ళైన వాళ్ళకి చిన్న పిల్లలు ఉంటారు ఇంట్లో. సో వాళ్ళ హస్బెండ్లు ఊరికి పనికి వెళ్తూ ఉంటారు.
Care taker.
నేను వాళ్ళ పిల్లలకి వాళ్ళ పిల్లల్ని
Caretaker
మళ్ళీ ఎత్తద్దంగా నేను
వాళ్ళ పిల్లల్ని కేర్ చేయడానికి వెళ్తాను. ఒకవేళ వాళ్ళు బేబీ సిట్టింగ్ అట్లాంటిది, ఒకవేళ వాళ్ళు డబ్బులు ఇచ్చినాక కొంచెం ప్రేమ ఇచ్చినా ఓకే, నాకు డబ్బు ముఖ్యం కాదు.
ప్రేమ ముఖ్యం అంటే నువ్వు చూసుకునే అభిమానం
అంటే నీకు చిన్న పిల్లల్ని చూసుకోవడం మా సిస్టమ్. చిన్న పిల్లల్ని చూసుకుంటే చిన్న పిల్లల తల్లిని చూసుకుంటావు నా కొడక.
కాలేజీలతో
వీడంతా ఫ్రాడ్ గాడు ఉండా నా వీడు పిల్లలు కాదు.
మనం దెంగోకంటేనా దెంగోకంటేనా
వంశీబాయ్
అయితే వ్యాపారమే పెద్దది.
అది వమ్మో.
ఆయన మొత్తం గోవా
అది ఎప్స్టైన్ ఫైల్స్ లాంటిది.
ఈ బండి అంటే నేను మాడతా నేను ఈ బండి ఈ బండి ఎలా అంటే ఒక స్నాప్ చాట్ లాంటిది ఒక యాప్ క్రియేట్ చేయాలనుకుంటున్నాడు.
Guys,
ఎందుకంటే దీంట్లో బరువు లోడ్ ఎక్కువైపోతుంది,
టిండర్ లాంటి ఒక డేటింగ్ యాప్.
దీంట్లో లోడ్ ఎక్కువైపోతుంది.
అది నీ దాంట్లో ఒక వీడియో ఒక కంటెంట్ ఇవ్వాలా ఫుల్ నవ్వు నవ్వు చచ్చిపోతావు.
ఇప్పుడు నరుకుతా ఏ చెప్పినా నీకు అవి వద్దొద్దు, నువ్వు కథలు పడ్డావు కూడా నాకు టైం వస్తుంది.
మంచి టిండర్ యాప్.
సరే చెప్పని చెప్పని చెప్పని.
టిండర్ తండర్ అని.
సో గైస్ నాకు పెద్దగా ఏం లేవు. బిజినెస్ అంటే మాకు ఆల్రెడీ ఊర్లో చాలా బిజినెస్లు ఉన్నాయి, అవే చూసుకుంటా.
కాదు, మనమందరం కలిసి చేస్తే మనం ఏం బిజినెస్ చేస్తాం?
మీతో అస్సలు మీ సోపత పెట్టుకొని ఒక్కడు చక్కవాడు ఇబ్బే వేస్ట్ లైట్.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
నీకుండే పర్సనల్ బిజినెస్ కాదు.
ఫ్యామిలీ బిజినెస్ లో బయట
అదే డైలాగ్ వా, మిమ్మల్ని నమ్ముకుంటే ఉన్నది నమ్ముకుంటారే.
మమ్మల్ని ఎందుకు నమ్ముకోమన్నా మేము? నేను
మరి కలిసి చేద్దామంటాడు బిజినెస్.
బిజినెస్ ని నమ్ముకో, బిజినెస్ చేద్దాం.
ఏ
లే, మీతో బిజినెస్ అస్సలు నమ్ముకోను. నాకు కాబట్టి ఒక్కనే చేసుకుంటా.
బిజినెస్ చేస్తావా? బిజినెస్ చేస్తావా?
నువ్వు చేస్తున్నావు ఆల్రెడీ రా.
నువ్వు చేసినావు ఇదేమి మీద
అదే అది నీకెందుకు అయ్యింది?
అరే అరే
మేము కూడా మాట్లాడదాం.
ఏం చెప్పినా ఇదే అన్నా, ఇదే అన్నా నేను అంది, ఇది కంటెంట్ ఇవ్వాలా అని.
ఈ అమ్మ స్కిన్ టోన్ కి జర కనపడుతుంది కానీ డార్క్ పోయింది బాగా.
చూడు ఈడు ఉంటుంది, బర్త్డేకి పోయి బిజినెస్ చేసి వచ్చిండు.
అవును పోయినా ఏది పెట్టిరు. ఇప్పుడు ఏమైంది?
బుగ్గ కొట్టిండు, బుగ్గ బర్త్డేకి.
ఇప్పుడు ఏమైంది? ఇప్పుడు ఏమైంది?
ఎంతసేపు దగ్గర ఉన్నాక నేను ఎంతవరకు గమనించలేదే.
కాదు, నేను కూడా గమనిస్తే అప్పటి నుంచి.
మళ్ళా మా దగ్గర వీడియోల మీద ఉంటాయి, ప్రూఫ్లు ఉంటాయి.
అన్న బర్త్డేకి బుగ్గలు వచ్చిండు.
సో గాయస్, ఇలా ఇంతే, ఇంకా లైట్ ఇవన్నీ మనకి.
బొగల బాగా ఇలా సబ్బు రుద్దుకున్నప్పుడు అనుకుంటా అనుకుంటా బరుక్కుని
సో
సో
ఉంటాడు అంతే.
కాదు చెప్పు, మనం అందరం కలిసి చేస్తే ఏం బిజినెస్ చేద్దాం?
లైట్
మంచిగా మంచి బిజినెస్.
మేము మా కాలేజీలో చేస్తుండే రవాణా, మేమంతా చేస్తుండే అట్లాంటి బిజినెస్ చేస్తాం.
మన ఏ రౌడీజాలు వద్దు, అది మనం మన ఆర్టిస్టులే.
రౌడీజల్ రౌడీజల్ మనం పెట్టున్నామా నా ఒకోళము
సరే వంశీ,
సరే సరే, రౌడీజం చేస్తే
ఎర్రచందనం కొట్టేటోళ్ళు లెక్క, కొట్టేటోళ్ళు లెక్క
కొట్టోళ్ళలాగా
సరే, రౌడీజం చేస్తే మనం ఎట్లా చేద్దాం అంటే దందా, దాన్ని ఎట్లా బిజినెస్గా మార్చుకుందాం?
దమ్ములున్న వాడితోటి పెట్టుకుంటే గతే మోతి.
అయితే సోనం తీసేయాలి ఫస్ట్ ఇళ్ళకి వెళ్ళి.
దేవ సాలారు అలా సౌరంగులు ఎవడు ఓడో.
సౌరంగులు
వీడు
ఎగ్గులు
ఒకడు కుంటిపు, ఒకడు కుంటిపు, ఒకడు అందం తీసుకురా అయిపోతుంది.
స్కై అండ్ బిజినెస్ గుద్దవాలి ఉంది.
ఇదంతా ఓకే, మనమంతా దందా చేద్దామన్నా ఓకే, వాడిని చూసి ఎవరు భయపడాలని
ఈయన
నేను కాదు, నేను కాదు, ఆ పక్క నాన్న ఇంద్రా సెట్ చూడు
మారి మారి.
మారి
అదే మామ,
వాడిని చూసి
సైకో కిల్లర్ రా బాబు,
నీ పళ్ళు ఏముంది పళ్ళు
ఏం స్కై
సైకో కిల్లర్ అని చెప్పు, సైకో కిల్లర్.
ఓన్లీ లైట్ కానీ
అయితే మన దందలాన్ని ఇవ్వ ఇప్పుడు వంశీ, ఇప్పుడు మనం బిజినెస్
మన సైలెంటే వాళ్ళకి ఆన్సర్ రా.
ఈయన పెద్ద అయింది కదా, మహాసేవ చేస్తుంటాడు బయట, అన్నదానాలు చేసి వీడియోలు పెట్టుకుని ఉంటాడు. సరే
నేనేమంటానంటే ఇప్పుడు ఎండాకాలం వస్తుంది కదా,
నువ్వెందుకన్నా, నువ్వేమనుకుంటే మాకెందుకు, వద్దు చెప్పకు.
అదే మనం అందరం కలిసి చేయాలి దందా.
సరే, నాకు అదంతా
చేయవా రావా?
మాడికాయ అమ్ముతావా?
నువ్వేమ
దందా ఏమో కానీ నా కోసం ఒకసారి ఇంట్రో కొట్టు వీడియోలోనే, అదొక్కసారి చెయ్యి.
ఒకసారి కొట్టు.
Welcome back to
సరే చెయ్యి చెయ్యి చెయ్యి
ఫస్ట్
అది.
ఒకసారి చెయ్యి, యూట్యూబ్ మీద సరిగా చెయ్యి.
యూట్యూబ్ బిజినెస్ సరిగ్గా
సరే ఏం చెప్తే మన అందరం కలిసి ఏంది
సో నేనేమంటానంటే ఇప్పుడు సమ్మర్ వస్తుంది కదా, మనం జనరల్గా మనం ఎప్పుడు ఇక ఇదే టెన్షన్లో బిజీ లైఫ్లో ఉంటాం కదా,
వస్తుంది.
టెన్షన్లా మనకేం టెన్షన్లు ఉన్నాయి?
అందరం కలిసి మీకుంటే కదా మామ ఆ టెన్షన్ నేను ఫీల్ అవుతా, మీరు అందరు ఫీల్ అయితే నాకు అదే ఫీలింగ్ వస్తుంది.
ఏం
సో మజ్జిగ ఉంటుంది కదా, మజ్జిగ చేసి మార్కెట్లో ఏమన్నా మంచిగా గరీబోళ్ళు ఆలీలు ఉంటారు కదా, ఆడ పోయి బిజినెస్ అమ్మేది మన బిజినెస్ మనం చేద్దాం. ఎవరైనా ఇట్లనే గరీబోళ్ళు ఆలీలు పైసలు లేని వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళకు కూడా పోసి ఫ్రీగా ఇచ్చుకుంటా మన దందా మనం నడిపిద్దాం అనుకో. నెక్స్ట్ ఎంత జస్ట్ ఒక 2-2 వేలు 5-5 వేలు వేసుకుంటే మంచి దందా చేసుకోవచ్చు మనం. సమ్మర్లో మన పైసలు వెళ్తాయి, ఆలీలకి హెల్ప్ చేసినట్టు ఉంటుంది.
మా పల్లె గుండెల్లో పచ్చబొట్టు నీవు, మా కంటి చూపుల్లో సూర్య.
అట్లా చేద్దామంటే ఎప్పుడు అందరం కలిసి చేద్దాం, ఏమంటారు?
ఎక్స్పెక్ట్ చేసింది వేరే
<laughs>
నువ్వు మారిపోయావు పిల్ల. కానీ దెంగిపేటలు ఉన్నారు కదా అన్న.
దెంగిపేటలు ఉండని ఏంది మన దాంట్లోనా?
పైసలు. అవును, మళ్ళీ ఆడ కూడా మరి ఆడ కూడా పర్సెంటేజ్ దిగుతుంటే ఎట్లా?
ఇక అట్లా కాదు, ఒకటి క్యాషియర్ పెట్టుకోవాలి మెయిన్.
అన్నా
అది సంబంధం లేదు కదా అమ్మ,
సగం గ్లాసులు ఇస్తావు, సగం గ్లాస్ ఇస్తావు.
పర్సంటేజ్కి మనకు సంబంధం లేదు, మనం చేసే దంద మాత్రమే మనకు సంబంధం.
నువ్వు సగం సగమే ఇస్తావు గ్లాసులో.
ఏమి అమ్మ అట్లా ఎందుకు ఇస్తాం?
రన్ అవుతుంది రన్ అవుతుంది రన్ అవుతుంది.
మరి
అట్లా అట్లా అది చేద్దాం అనుకుంటున్నాం. ఎట్లా అంటావు?
అది వద్దు,
వద్దా? మళ్ళీ ఏం చేద్దాం?
వంశాలు చేసేదే చేద్దాం.
రౌడీజం చేద్దామా?
నువ్వేం చేసినట్టున్నా?
నువ్వు ఎప్పుడా బాయ్ ఏం చేద్దాం ఇప్పుడు చెప్పు.
ఇందాక అంత మంచిది చెప్పాను కదా
ఆడ అట్లా అంటూ మేము కాదు, ఇప్పుడు అందరం కలిసి దందా చేద్దాం అనుకుంటున్నాం కదా, ఇప్పుడు ఒక దానికి ఫిక్స్ అయిపోదాం, ఏం చేద్దాం?
నాకు అట్లా ఏం లేదు మంచి.
మా మీద చెప్పు నువ్వు.
నేను ఒక దాన్ని ఫిక్స్ అయినా అన్న, అది తన చేసేదానికి, నేను అది తన చేసేదానికి
నేను ప్లంబర్
అన్న అయ్యో ఏమొద్దునా, ఇంకో 2-3 రోజులు అయితే 14వ తారీఖు వస్తుంది.
ఫిక్స్ అయినా.
ఇట్లా లేకపోతే ఇంకేమన్నా అమ్ముకుందాం.
నా అవును మర్చిపోయాను, నేను పదన చిల్తో కూడా అయినా.
మెడికల్ షాప్ అమ్ముకు, మెడికల్ షాప్ అన్నా
నేను పదన చిల్తో కూడా అయినా నిజంగానే తమ్ముడు, కామెడీ కాదు. పదన చిల్తో కూడా అయినా ఆ కృష్ణకాంత్ పార్కు, ఆ పక్కన కూడా ఏంటంటే వెంగళరావు పార్క్ అని ఒకటి ఉంటుంది ఆడ పంజాగుట్ట అక్కడ సో వీళ్ళు ఉంటారు కదా అన్న బజరంగ్ బజీ వాళ్ళు సొంతంగా వాళ్ళ డ్రెస్సులు వేసుకుని పోయి పార్కులో ఎవరుంటే వాళ్ళు పెళ్లి చేస్తారు కదా, వాళ్ళ కలిసిపోదామని నా కోరిక.
అవును అవును అవునవును. బజరంగ్ దళ్, బజరంగ్ దళ్.
మంచిదా
పెళ్ళిళ్ళు చేద్దామనా, వాళ్ళని బ్లాక్ మెయిల్ చేసి పైసలు తెగిపోదామనా?
వాళ్ళ కలిసి పెళ్ళిళ్ళు చేద్దాం. బ్లాక్ మొన్న అటు బుద్ధే కాదు పెళ్ళిళ్ళు చేద్దామని.
పెళ్ళిళ్ళు చేద్దాం మంచిగా బాగుంటుంది మంచిగా.
వాస్తవం నిజంగా చేద్దామా?
మాతో పాటు కూడా రండి, నిజంగా చేద్దాం.
నిజంగా పోదామా? పక్కా.
నిజంగా బాగుంది, ఫిక్స్ అయిపో.
ఎందుకంటే ఇప్పుడున్న జనరేషన్లో ఎవరు నమ్ముకొని ఎవరెవరో మోసం చేస్తారు, అబ్బాయి అమ్మాయిని మోసం చేస్తారు, అమ్మాయి అబ్బాయిని మోసం చేస్తారు.
కానీ బై మిస్టేక్లో మనోళ్ళు దొరకపోతే చాలు.
కాబట్టి
ఏ మనోళ్ళంతా అన్మెచ్యూరిటీతో ఎవరు లేరు.
మనోళ్ళు అట్లా కానీ సో ఇది మంచి పనే కదా నా ఫీలింగ్ ఆ రోజుకి.
కానీ పోదామా నిజంగా? మనం అందరం కలిసి పోదామా?
ఒకళ్ళు వంశీ ఉంటాడా
ఉంటాడు, మనం ముందుగానే ఫోన్ చేసి పంపించాలా,
మనోడు కాబట్టి
వంశీ ఏం చేస్తాడంటే ఎవరన్నా ఖచ్చితంగా ఈ పిల్లని నేను పెళ్లి చేసుకోవాలని వంశీకి ఇంటెన్షన్ ఉంటే ఆ పిల్లని తీసుకుని ఆ పార్క్ వస్తాడు అంతే.
మనోడు కాబట్టి.
నాకు అసలు పెళ్ళి లేదు కదా, నేను చేసుకుంటాను.
మరి ఇదేంటి ఎర్రది బొట్టు ఈడ పెట్టుకుంటారా, ఈడ పెట్టుకుంటారా?
నీకు ఎప్పుడు పెట్టలేదా జిన్ను కథలే? నాకు ఇదే మజా చేసేవాడు మా.
బొట్టు ఈడ పెట్టుకుంటారు కానీ ఈడ పెట్టుకుంటారా?
సరే సరే, ఇప్పుడు ఏమన్నాను మాట్లాడే టైంలో మాట్లాడతా, చిల్లిగా నేను కూడా మాట్లాడే టైంలో మాట్లాడతా ఇద్దరికి.
ఆ బొట్టు కూడా ఎట్లుంది? కాదు, ఆ బొట్టు కూడా ఎట్లా గంగుబాయి సినిమాలో ఉంటుంది చూడు బొట్టు, అంత ఉంది అది.
అవునా వాడు ఎట్ట
ఏందో ఫోన్లే వదిలేస్తా నేను జిన్నుది, ఫోన్లే జిన్నుగా ఆడతా, సైలెంట్గా ఉంటా, ఈడు చెల్లె కాబట్టి ఊరుకుంటా.
అరే మామ ఐడియా ఇనలేవు నువ్వు.
ఇది అయిపోయి ఎట్టొచ్చినట్టు తెలుసా నా నుంచి రావడం రావడం నాగా ఏంది నేను లేకుండా వీడియో కొడుతున్నారే, అసలు ఏంది నన్ను లేకుండా ఆపచ్చు కదా, పోస్ట్ చేయొచ్చు కదా అనే రేంజ్లో చూడండి బా.
లే చిన్న అఫీషియల్ కాల్ వచ్చింది నాకు, సో పోవాల్సి వచ్చింది, సారీ.
ఆఫీసులో కాలా అఫీషియల్ కాలా
అంటే అవి
ఆఫీసులో కాదు,
కాలా.
యుఎస్ నుంచి వచ్చిందన్న, సో నార్మల్ నెంబర్ అయితే ఎత్తాను, మన local number, so US number కాబట్టి.
యుఎస్ నుండి అంటే కంపెనీ నెంబర్లే ఉంటాయి అవి, ఆల్మోస్ట్ ఫ్రాడ్ నెంబర్లే ఉంటాయి. ఈడు ఎట్లా ఫ్రాడ్ చేస్తాడు కాబట్టి వాళ్ళు ఫ్రాడ్ వాళ్ళే ఫోన్ చేసారు.
యాక్చువల్లీ మేము పర్ మంత్కి ఇన్ని వీడియోలకి ఎంత లెక్కిస్తుంటాం వాళ్ళే కదా, ఇన్ని వీడియోలు ఎంత లెక్కిస్తాం.
సరే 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 మాట్లాడు.
సో గాయస్ ఇప్పుడు రంగరంగ
సో గాయస్ ఏం లేదు guys, bye guys, love you so much. మీరు కూడా ఏం బిజినెస్ పెట్టాలనుకుంటున్నారో కింద కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టుది. ఎవరి బిజినెస్ నచ్చిందో మా ఇద్దరు కామెంట్లు ఎక్కువ రావాలి. ఏమంటావు?
ఒరే ఒరే ఈయన బిజినెస్ కొత్త చెప్పింది ఇప్పుడు నువ్వు విన్నావా?
లైట్ అవన్నీ మా బిజినెస్ ముందర ఏ బిజినెస్ అయినా లైట్, మందే బిజినెస్ హైలైట్ అవ్వాలి. కామెంట్ చేయదు ఎవరి బిజినెస్ నచ్చిందో. రైట్, మళ్ళీ వస్తా.
వానికి భయంలే,
Bye bye, signing off.
వానికి భయం ఎందుకంటే వాడే కృష్ణాంత పార్క్.
అయిపోయిందిరా, నేను రికార్డ్ బంద్ చేసిన.
ఎందుకు ఆపుతున్నావు? ఎవడరా నేను ఆపన్నాడు? గానుగా
సైనింగ్ ఆఫ్ చేసినాంగా.
ఇచ్చిండంటాడు.
ఈయన ఆయన కానీ ఆయన పేరు ఏం పేరు? 2 మిలియన్ 4 మిలియన్ ఎవరు ఉన్నారు చూడు అతను.
ఎవరు?
సంకల సిద్ధ
ఇది కాదు, వాళ్ళ పేర్లు మర్చిపోవాలో తెలియదు కానీ
రే
వాడు ఏం చేస్తాడో చెప్పు.
14 నిమిషాలు వచ్చిందన్నా, ఇంకేం మాట్లాడుతావు?
ఫోన్ వస్తుంది.
నార్మల్గా ఉంటేరా మీ వీడియోలు, మీ వీడియోలలో మనం కూడా వేస్తాం అప్పుడు అట్లా.
వాడు ఏం చేస్తాడు చెప్పనా? వాడు ఏం చేస్తాడు?
ఎట్లా 14 నిమిషాలు మా వీడియో
జరుగుబే జరుగు.
ఈయన అఫీషియల్గా మా అన్వేషణ కానీ ఈయన సైన్ ఇన్ చేయాలా, సైన్ ఆఫ్ చేయాలా?
మాట్లాడనా?
అన్న. మళ్ళీ ఏం ఆన్ చేసినావు అన్న?
మాట్లాడు.
అరే ఆడ కెమెరా రన్ అవుతుందిరా.
బంద్ చేసి దిగినా
ఆ 14 నిమిషాలు ఆడ 3 నిమిషాలు తీసే తెంగుతాడు.
ఎందుకు
ఎందుకు? మంచిగా మాట్లాడినామా?
ఓర్ని అమ్మ, వాని గురించి తెలియదురా బాబు, వాడు ఉన్నాయి ఆయనే పెడతాడు.
సరే రోజంతా మాట్లాడదాం, మాట్లాడు.
వాడి ఫీలింగ్ ఏం తెలుసా, అసలు నేను ఎడిటింగ్ చేసే కదా ప్లేన్ వదిలేస్తా కదా అంటున్నాడు వాడు.
అరే కాదు కాదు, ఇప్పుడు జనరల్గా వాని ఫోను
అదైతే పాయింటే.
మోస్ట్ హ్యాపెనింగ్ ఫేమస్ person పాపం వంశీ చేయలేకపోతాను నేను కొంచెం.
ఇప్పటిదాకా నువ్వు అన్న మాట గుర్తుంటరా నేను రిటర్న్ మరి.
కొంచెమైనా కాదు, కొంచెమైనా నేను వాడు
ఏమన్నా అనుకోని అది నిజమేగా. సో గాయస్ ఇది కూడా మళ్ళీ చెప్తున్నా, ఇది ఎడిటింగ్ లో తీసేస్తారేమో కాబట్టి క్లిప్ తీసి పెట్టుకుంటా.
ఇందాక వంశీ అన్నాడు, అదే అన్నాడుగా.
నా వీడియోలు ఎందుకు రావట్లేదు అన్న దానికి రీజన్ చెప్తున్నా. ఆ మంచి ఎడిటింగ్ చేస్తలేడు, నేనే చేసుకుంటా నెక్స్ట్ నుండి.
అవును గాయస్, ఎందుకంటే నాకు ఇచ్చే 15 వేలకు 10 వీడియోలు చేయండి నా వల్ల కాదు.
నెలకు 10 వీడియోలు అంటే మిగతా వాళ్ళు చేస్తారు సార్. జిన్నుతో సోను, మిస్టర్ కౌశిక్, శ్రీప్రభ టాక్స్ ఇవి చేస్తాడు. కానీ వంశీ గారి ముచ్చట్లు మాత్రం కనిపించదు ఆయనకి.
నాకు బాగా కూడా
మళ్ళీ కొత్తగా వచ్చిన చిట్టి చిల్లు వీళ్ళ ఛానల్ కనిపిస్తే వంశీ గారి ముచ్చట్లు కూడా కనిపించదు.
సో గైస్, పైసలు ఇచ్చేది వాళ్ళన్నే ఎవరికి జమీన్ డెవలప్ చేస్తా.
సో నేనేం చేయలేను,
సో వాళ్ళన్న కామెంట్ పెట్టండి.
అలానే ఉంటుంది గైస్. సో ఏం చేయలేము దానికి.
సో మీరు అందరూ అడుగుతారు నా వీడియోలు వస్తలేవని,
సో శ్రీ అన్నకు అందరూ శ్రీ అన్న వీడియోలో కామెంట్ పెట్టండి, అన్న వంశీ
నువ్వు కూడా చెప్పు నీ ప్రాబ్లం.
నా వీడియోలు వస్తలేవని మీరు అందరూ అంటారుగా. వీడియోలు రాకపోవడానికి ప్రాబ్లం ఏమైనా ఉందంటే అది ఎడిటింగ్ ప్రాబ్లమే.
అని.
మెయిన్
టైంకి
సో గైస్,
ప్రాబ్లం
ఇగో చూడు.
నన్ను చాలా హార్మ్ చేస్తున్నారు, నన్ను నరకం చూపిస్తున్నారు, టార్చర్ చూపిస్తున్నారు. 3-4 సంవత్సరాల నుంచి నాకు ఇచ్చే 10 రూపాయలకి 100 రూపాయలు.
ఆయనకి మెయిన్ ఛానల్స్ కొన్ని ఉంటాయి గైస్. ఆ కొన్ని ఛానల్స్ వేసుకుంటాడు అంతే, మావి ఎవరు చేయడు. సో ఇక మేము ఏం చేయలేము, ఇక మీరు అర్థం చేసుకోండి మమ్మల్ని దయచేసి, మమ్మల్ని అర్థం చేసుకోండి దయచేసి. అండ్ నెక్స్ట్ మంత్ మాకు ఎలాగో కొత్తగా నేను ల్యాప్టాప్ కొనుక్కొని నేను ఎడిటింగ్ చేసుకుందాం అనుకుంటున్నా. సో ఇది మీరు అర్థం చేసుకుంటారు అనుకుంటారా? ఏ ఈడు అవలాగాడు,
ఫ్యామిలీ ఎవరు చూసారు సత్తా ఆడియో ఆడియో రేస్ అయిపోతురా, బంక్ అయిపోతుంది, చూడలేరురా.
సో అదే గైస్ ప్రాబ్లమ్. సో పక్కా చేస్తాం. అండ్ నెక్స్ట్ మంత్ నుండి పక్కా మేమే ఎడిటింగ్ చేసుకుంటాం. సో
అదే కదా.
సో నా వీడియో ఎందుకు వస్తలే అంటే వీళ్ళు టైంకి ఎడిట్లు చేస్తలేరు, రమ్మంటే వీడియోలకు ఎవరు రారు కాబట్టి నాకే విరక్తి వచ్చి ఎందుకు రావాలి అమ్మాయిలతోని, ఎందుకు వీడియోలు చేసుకోవాలనుకుంటున్నా.
ఇది ఒకటే చెప్పినాక వీడియో కట్ అయిపోదాము, మొత్తం వీడియో తెంగి
మళ్ళీ రియలైజ్ అయ్యి మళ్ళీ వీడియోకి వస్తున్నా.
ఈ క్లిప్ నాకు క్లిప్ పర్సనల్గా నాకు యూట్యూబ్లో ఇన్స్టాగ్రామ్లో స్టోరీ పెట్టుకుంటా.
సో ఇవి ఇప్పుడు నేను మాట్లాడేది ఏది రాకపోయినా వంశీగాని రేపు పొద్దున గుద్దవాళ్ళ వీడియో తీసి డైరెక్ట్ లైవ్ రా అప్లోడ్ చేస్తాను.
పక్కా నేను కూడా ఉంటా,
నేను రా అప్లోడ్ చేస్తా, 100%
సో గాయస్
టీంలోకి వెళ్ళిపోయి కొడతా నేను.
చెప్తున్నా.
అసలు మీ వీడియో చూస్తారో చూడలో తెలియదు ఫస్ట్ ఆఫ్ ఆల్, ఎందుకంటే ఇంతకు నాకు ఒకటో చెప్పిన ఆడే కట్ అయిపోతుంది వీడియో.
ఏంది వాడు ఆ మాట, వాడు ఏమన్నా నిన్నావా? నువ్వు మధ్యలో సైలెంట్ అయిపో. నీ వీడియో చూస్తారో చూస్తారో చూడరు
నీ వీడియో చూస్తారో చూడరో అన్నాడు.
నా వీడియో చూస్తారో చూడరు.
చూడరు, అర్థమవుతా
మాట్లాడలే నేను.
సరే ఒక
నీకు, అర్థమవుతా.
అర్థమవుతుందా?
అరే మొట్టగా ఇప్పుడు వీందిరా ఇద్దరిది వీడియో అప్లోడ్ చేద్దాం సుల్లి కానీ ఓన్ వెక్కపోతే చూద్దామారా. మళ్ళీ ఎట్లా అన్నావు?
సీరియస్ ఒకటి చెప్దాం, మనకి ఎడిటింగ్ వద్దు, రా వీడియో అప్లోడ్ సెట్ లైఫ్ ఏం కాదు, నేను చూసుకుంటా.
రా అప్లోడ్ చేస్తా నీకు గుద్దలు నువ్వు నిద్ర అప్లోడ్ మొట్టగాడు ఈ ఎడిటర్ అని మంచి మంచి బీజం లేప్ లేప్ దెంగి వీని హైలైట్ చేసుకొని డబల్ డబల్ స్క్రీన్ వేసుకొని
కానీ చూసుకుందాం.
చెప్పేది అని కట్ చేశాడు. మెయిన్ డైలాగ్ తెలీదు. చెవిటి నా కొడక బయటికి పోరా అని సెకండ్ హాఫ్
నిన్నే అంటుండు.
వాడేమన్నాడు?
మేం లేదు నా ముట్టలేదు.
రౌడీజం రౌడీజం రౌడీజం.
వాడు మీమ్ లేస్తాడు నీ మీద, నీకు అర్థం కావట్లే.
ఒరే మీమ్లు గీమ్లు వేయకరా, నేను సావద్దంటారా పట్టుకొని ఓడని దొరికితే మా వాళ్ళకి.
అన్న చెప్పేది నువ్వు. ఈ వీడియో చూస్తాను ఎందుకన్నా తెలుసా, వీడు ఇందాక అవుట్రా చెప్పిండా, ఆడితోనే కట్ అయిపోద్ది, ఈ వీడియో చూస్తారో చూడరా అన్న, అందుకే అక్కడితో వీడియో అయిపోద్ది చూడరా.
ఎందుకు వీడియో చూడారు అప్లోడ్?
ఆడి కట్టేంది అనుకో, ఇంకోసారి నీ వీడియోలకైతే నేను రాను, ముందే చెప్తున్నా, సీరియస్ చెప్తున్నా.
నిజం ఈడు ఎండి చెప్పింది ఒక ఎత్తు అయితే ఇదంతా ఒక ఎత్తు, ఈయన గుద్దంతా వాళ్ళతో ఈ వీడియో గిట్ల అప్లోడ్ కాకపోతే చూసుకోండి.
ఇదైతే
ఇది డైరెక్ట్ అప్లోడ్
నేను మాట్లాడిన ఏది లేకపోతే నేను ఖచ్చితంగా రాను.
సో చూడండి గాయస్, ఎండనక వానక కష్టపడి వీళ్ళ కోసం తినకుండా పని చేస్తుంటే వీళ్ళనే మాటలు ఇవి.
అయిపోయింది అది.
డైలాగ్ చెప్పారు, మొత్తం చెప్పారు, మొత్తం చెప్పారు.
ఎండనక వానక నీరనక నిప్పనక దుమ్మనక దుప్పనక పని చేస్తుంటే
దుమ్మనక దుప్పనక ముళ్ళనక ముప్పనక రామనక
ఇన్స్టాలో
సో అన్నం లేకుండా ఇప్పుడు 4 అవుతుంది, ఇప్పటి వరకు అన్నం తినలేదు.
పూరుగనక.
కనీసం అడిగినట్టు కాదు వీళ్ళకి వీడియోలు ఎడిటింగ్ చేసేయాలి నేను. మళ్ళీ నాకు ఇచ్చేది 15,000, కానీ దాంట్లో వీళ్ళు ఏం చేస్తారు తెలుసా?
చూద్దాం, సోనిగాడు వెళ్ళిపోతున్నా, అన్నం తిని కడతలేరు అనేసరికి.
ఎవరికి ఇంట్రెస్ట్ లేదు ఇప్పుడు, ఇప్పుడైతే ఉండాలని.
సో గైస్ అంతే.